తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
సమస్య నీదైనప్పుడు పరిష్కారం కూడా నీ దగ్గరే ఉంటుంది. దాన్ని ఎలా పరిష్కరిస్తావనేది నీ సమర్థతే అవుతుంది. అహంకారానికి పేదరికానికి జరిగిన పోరాటం ఓ యువకుణ్ణి ఐఏఎస్ అయ్యేలా చేసింది. ఆశ్చర్యంగా ఉందా? అవును. రాజస్థాన్లో జరిగిన ఈ సంఘటన గురించి తెలిస్తే మీలోనూ స్ఫూర్తి కలుగుతుంది. కూలీ పనిచేసే తన తల్లిని కాంట్రాక్టర్ అవమానిస్తే, ప్రశ్నిస్తే ఒక్కరు కూడా పట్టించుకోలేదు. దీంతో ఆ ప్రశ్నించే శక్తి కావాలంటే కలెక్టర్ చదవాలనుకున్న ఆ కుర్రాడు అనుకున్న లక్ష్యాన్ని సాధించాడు. ఆ తర్వాత వచ్చి మళ్ళీ ఆ కాంట్రాక్టర్ ముందు నిల్చున్నాడు. అదే ఇవాల్టి విజేత స్టోరీ.
క్యాంటీన్లో ప్లేట్లు కడిగిన సంజిత్ కొండ ఇప్పుడు కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాడు. గేదెల షెడ్డు వేసిన ఎంఎస్సీ స్టూడెంట్ అక్షయ్ ఇవాళ బెంజ్ కారులో తిరుగుతున్నాడు. 3 అడుగులు ఎత్తు కూడా లేని ఆర్తి డోగ్రి ఐఏఎస్ కొట్టి రాజస్థాన్నే వణికిస్తోంది. మహిళా పోలీసుకు భర్త సెల్యూట్ చేస్తే అవమానం అనుకుని ఐపీఎస్ చదివి మహారాష్ట్రలో అంబిక సూపర్ పోలీసుగా మారింది. వీళ్ళంతా మన చుట్టే ఉన్నారు, కానీ వీళ్ళ కథలే మనకు తెలియవు. కృషితో ఋషులుగా మారిన వీరి స్ఫూర్తినిచ్చే కథలు ఇప్పుడు మీరు సుమన్ టీవీ విజేతలో చూడండి. సక్సెస్ స్టోరీస్ కి care of address Suman TV Vijetha.
2023 యూపీఎస్సీలో 884వ ర్యాంక్ కొట్టిన హేమంత్ పరీఖ్ కథ తెలిస్తే కోపాన్ని లక్ష్యం వైపు వెళ్లే దారిగా మార్చుకుంటే లైఫ్ ఊహించని మలుపు తిరుగుతుందనే గొప్ప సందేశాన్ని ఇస్తుంది. హేమంత్ రాజస్థాన్లోని హనుమాన్గఢ్ జిల్లాలోని మారుమూల గ్రామంలో జన్మించాడు. తండ్రి ఒక ఆలయంలో పూజారి, తల్లి దినసరి కూలిగా పనిచేస్తూ ఇంటిని నడిపేది. తండ్రి సోదరి అనారోగ్యం కారణంగా ఇంటి బాధ్యత అంతా తల్లి భుజాలపై పడింది. తన తల్లి పడుతున్న కష్టాలు చూడలేక ఓవైపు చదువుతూనే చిన్న చిన్న పనులు చేస్తూ డబ్బు సంపాదించేవాడు. హేమంత్ తల్లికి 220 రూపాయలు కూలీగా వచ్చేది. ఒకరోజు కాంట్రాక్టర్ తన తల్లికి కూలీ డబ్బులు చెల్లించలేదు. ఎందుకు ఇవ్వలేదు అని అడిగే ధైర్యం అక్కడున్న కూలీల్లో ఎవరూ చేయలేదు. అయినా సరే ఆమె భయపడకుండా ఆ కాంట్రాక్టర్ని నిలదీసింది. నేను కష్టపడి నీకు పనిచేశాను, దానికి కూలీ ఎగ్గొడితే ఎలా అని ప్రశ్నించింది. ఆమె తిరుగుబాటు ఆ కాంట్రాక్టర్ ఈగోను హర్ట్ చేసింది. ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకోపో అని హేమంత్ తల్లిని చులకం చేసి మాట్లాడాడు. నువ్వేమైనా కలెక్టర్వా, నిన్ను చూసి వణికిపోవడానికా అని వెక్కిరించి హేళన చేసి మాట్లాడాడు. ఆ మాటలు తల్లి పక్కనే ఉన్న హేమంత్ చెవులో పడింది. ఇలాంటి కంత్రీగాళ్లు కలెక్టర్ బెదిరిస్తే భయపడతారన్నమాట. సరే, నేను కలెక్టర్ అయ్యి వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. కలెక్టర్ అయితే తన తల్లి కష్టాలు కూడా తీరిపోతాయని డిసైడ్ అయ్యాడు. తనలో ఉన్న కోపాన్ని, ఆగ్రహాన్ని తన లక్ష్యం వైపు మళ్లించాడు. తల్లిని చూసిన ప్రతిసారి హేమంత్కు కాంట్రాక్టర్ చేసిన అవమానం గుర్తుకొచ్చేది. అతని గుండెలను అనుక్షణం దహించి వేసేది.
ఇటు కొడుకు సంకల్పానికి తల్లి జై కొట్టింది. ఎలాగైనా అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని ప్రోత్సహించింది. కలెక్టర్ చదువు కోసం 1400 రూపాయల జోబులో పెట్టుకుని ఢిల్లీకి చేరుకున్నాడు. అంత పెద్ద నగరంలో ఎటు వెళ్ళాలి, ఏం చెయ్యాలి అస్సలు అర్థం కాలేదు. ఎవరి బిజీలో వాళ్లే ఉన్నారు. కనీసం మాట్లాడేవాళ్ళు, మాట సాయం చేసేవాళ్ళు కూడా కనిపించలేదు. తెచ్చిన డబ్బు ఖర్చు అయింది. టీ బన్నుతో కొన్ని రోజులు బతికాడు. సివిల్స్కి ప్రిపేర్ కావాలంటే కోచింగ్ ఉండాలని కొంతమంది సలహా ఇచ్చారు. మరి అంత డబ్బు లేదు కదా, ఏం చెయ్యాలి అని ఆలోచించాడు. అంతకన్నా ముందు బతికుండాలంటే జాబ్ చెయ్యాలి అని డిసైడ్ అయ్యాడు. ఓ ప్రైవేట్ జాబ్ చేస్తూ కొంత డబ్బు ఇంటికి పంపించి మిగిలిన దాంతో తనకు కావాల్సిన అవసరాలు తీర్చుకున్నాడు. డబ్బు ఎవరిని అడిగే పరిస్థితి లేదు. బ్యాచులర్ అని డబ్బు సహాయం చేసేవారు కాదు. అలా అని ఇంట్లో అడగలేని పరిస్థితి. చేతిలో డబ్బు లేక ఒక్కోసారి కుళాయి నీళ్లు తాగి రోజులు గడిపిన పరిస్థితి. ఎన్ని కష్టాలు పడుతున్నా కానీ ఐఏఎస్ కావాలన్న సంకల్పాన్ని ఎక్కడా వదలలేదు. స్థానికంగా పరిచయమైన స్నేహితుల సలహాలతో యూట్యూబ్లో సివిల్స్కి కావాల్సిన మెటీరియల్ అంతా సేకరించి చదివాడు. సెకండ్ హ్యాండ్లో బుక్స్, స్టడీ మెటీరియల్ తెచ్చుకున్నాడు. కొంతమంది సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ ప్రొఫెసర్లను కలిసి వారి సలహాలు, సూచనలు తీసుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాడు. రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టపడి ప్రిలిమ్స్ను క్లియర్ చేశాడు. కానీ మొదటి ప్రయత్నంలో విఫలమయ్యాడు. అది 2023 సంవత్సరంలో రెండవ ప్రయత్నంలో యూపీఎస్సీలో ఆల్ ఇండియా ర్యాంక్ 884వ ర్యాంక్ సాధించి ఐఏఎస్గా ఎంపికయ్యాడు. తన సక్సెస్ గురించి హేమంత్ పరీఖ్ ఏమన్నాడో తెలుసా? సంకల్ప బలం గొప్పదైతే నీ లక్ష్యానికి ఏ పేదరికం అడ్డు కాదు అంటాడు. కుటుంబ పరిస్థితులు బాగోలేవని నీ లక్ష్యాన్ని వదిలితే జీవితంలో ఏదీ సాధించలేమని చెప్తాడు. నీ లక్ష్యాన్ని ప్రేమించు, జీవితాన్ని జయించు అని సూచిస్తాడు. మీ లక్ష్యం చేరుకోవడానికి లక్షలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఉన్న వనరులు ఉపయోగించుకుంటే చాలు, సక్సెస్ మీ వెంట పరిగెత్తుకుంటూ వస్తుంది. మరి హేమంత్ పరీఖ్ సక్సెస్ పై మీ అభిప్రాయాలేంటి? కామెంట్స్ రూపంలో రాయండి.